Hello.
Oh! Hello.
Yeah! Ashwitha.
Yeah! Hi sir.
Hi hi చెప్పండి.
ఆహ్, యాక్చువల్‌గా టూ థౌసండ్ సెవెంటీనో, ఎయిటీనో గాయత్రి అని ఒకరుంటారు సార్ తన ఫ్రెండు.
ఓకే.
ఆహ్, మీ ఇన్వెస్టిగేషన్‌లో తెలిసిందా?
లేదు మా <chuckles> ఎప్పుడు ఈ పేరు రాలేదు నాకు.
యాక్చువల్‌గా తను యూఎస్ ఎళ్ళింది సార్. అంటే యాక్చువల్‌గా తన నా ప్లాన్ ఏంటంటే తిను కూడా అక్కడికి షిఫ్ట్ అయిపోవాలి అని.
ఓకే.
సో, తిను ఫ్రంట్ ఉంటే తను షాడో లాగనమాట. చాలా మ- అసలు యాక్చువల్‌గా తెలీదు ఎవ్వరికీ.
ఓకే. హ్మ్.
అతను ఇంటర్వ్యూస్‌లో చెప్పింది చూడండి. నా ఫ్రెండ్స్ డిఫరెంట్ ఉంటారు. వీళ్ళు కాదు అన్నట్టు కొంచెం టంగ్ స్లిప్ అయింది నిన్ననో, మొన్ననో ఇంటర్వ్యూలో.
ఓకే.
సో, ఈ ప్రీతి, ఉదయ్ వీళ్ళని మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదా! కానీ తనకింకా ఉన్నారు సార్ సైడ్‌లో.
అవును. ఓకే.
నాకది ఎప్పుడు తెలిసిందంటే టూ థౌసండ్ సెవెంటీన్ are ఎయిటీన్‌లో నేను ఇక్కడ హైటెక్ సిటీలో ఫ్యాషన్ డిజైనింగ్‌లో జాయిన్ అయ్యాను.
ఓకే.
అప్పుడు ఆహ్, నాకు కొంచెం ఫ్రెండ్స్ నుంచి గాయత్రి అని తెలుసు.
ఆ!
ఆహ్, మేము కలిసి మూన్‌షైన్ ఉంది కదా సార్ పబ్బు.
అవును. హ్మ్.
మూన్‌షైన్ ప్రాజెక్ట్ జూబ్లీహిల్స్. అప్పుడెళ్ళినప్పుడు ఆహ్, రాజ్ తరుణు, అవికా గోరే, నిఖిలు వీళ్ళందరూ వచ్చారనమాట. So, తనతో పాటు లావణ్య వచ్చింది.
okay. ఆ!
ఆహ్, సో, అప్పుడు ఈ గాయత్రి అనేటామా అప్పుడు రూమ్‌మేట్ సార్ మాకు. ఇక్కడ మాదాపూర్‌లో.
ఓకే. ఆహా!
అప్పుడు పీజీలో ఉండేవాళ్ళం.
ఓకే.
ఆ! సో, తను ఇలా మమ్ పబ్‌కి తీసుకెళ్ళింది. అయితే మేము అలా ఎళ్తే అప్పుడు ఇంట్రొడ్యూస్ చేసిందనమాట. ఆహ్, ఇలా తను రాజ్ తరుణ్ వాతో ఆహ్, స్టే చేస్తుంది అలా అని చెప్పింది.
ఓకే.
నాకంత ఇంకా వాళ్ళు కొంచెం సెలబ్రిటీస్ కదా సార్. <smacks lips> అంటే మేము ఇంకా కొంచెం రెస్పెక్టింగ్‌గా అలా చూసాము.
ఓకే.
కంటే మేము నమ్మలేదు సరిగ్గా.
ఓకే.
ఏదో కొంతమంది అలా చెప్పుకొని కొంచెం ఫేమ్ అవుతూ ఉంటారు కదా! అని మేము లైట్ తీసుకున్నాము.
ఓకే.
అయితే ఇంకా ఒకటి సార్ డార్క్ సీక్రెట్ ఏంటంటే తను ఓన్లీ డ్రగ్స్ అవే కాదు.
హ్మ్.
ఆహ్, పొలిటీషియన్స్‌కి కొంచెం అమ్మాయిలను కూడా ఇలా చేస్తూ ఉంటుంది సార్.
ఓసి దీనమ్మ!
అద్- ఆ!
ఆ!
అది. అందుకే తనకు అప్పటినుంచి మనీ అవి ఎలా వస్తూ ఉంటాయి?
హ్మ్.
It's like అంటే రాజ్ తరుణ్ కూడా ఆ టైమ్‌లో అంత హీరో కాదు కదా!
అవును.
సో, పొలిటీషియను వికారాబాద్‌లో ఒక ఫార్మ్ హౌస్ ఉంటుంది సార్.
ఓకే.
వికారాబాద్ అండ్ ఇక్కడ శంకరపల్లి అని ఉంటుంది. మీకు ఐడియా ఉందా?
అవును. శంకరపల్లి.
శంకరాపల్లి.
ఆ!
అక్కడ ఫార్మ్ హౌస్‌లుంటాయి సార్ పొలిటీషియను.
ఓకే.
సో, ఈ గాయత్రి అనే ఆమె నుంచి ఆమె అలా చేస్తూ ఉంటుంది. సో, మీకు ఈ సైడ్ తెలుసు అనుకున్నాను నేను.
అంటే గాయత్రిని పంపిస్తూ ఉంటదా?
ఇన్ని డేసు
లేకపోతే గాయత్రి అనే
అహా! గాయత్రి నుంచి అమ్మాయిలను అప్రోచ్ అవుతూ ఉంటదన్నమాట. <smacks lips> Like Lavanya తన గాయత్రికి అంటే తిను గాయత్రి is like బినామీ లాగా సార్.
Okay.
మీకు అర్థమయ్యేలాగా.
లావణ్యకి బినామీయా?
ఏవి ఆ! ఏం చేయించాలన్నా గాయత్రితో చేయిస్తూ ఉంటుంది. మీకిది తెలుసు అనుకున్నాను నేను. తన నేమ్ రావట్లేదేంటి అనుకున్నా. కానీ మీరు సీక్రెట్‌గా పెట్టారు అనుకున్నా. మీరు తనని కనుక తన ఇన్ఫర్మేషన్ తీశారు అంటే మీకు అన్ని దొరికేస్తాయి.
లేదు. లేదు.
ఆ! మీ కాల్స్‌లో చింటూ కాల్స్ ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి కదా యూట్యూబ్‌లో.
ఓకే. అవును.
సో, నా సజెషన్ ఏంటంటే వాళ్ళ టీమ్‌లో ఉన్నోళ్ళని ఎవ్వరిని మీరు నమ్మకండి first of all.
Okay.
వాళ్ళంతా టూ కైండ్ లాగా సార్. టూ షేడ్స్ ఉంటాయి వాళ్ళకి.
యాహ్! యాహ్!
తను పక్కా వాళ్ళ వెనకాల ఉంటుంది. కాబట్టి మీరు ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్‌కొచ్చేలా ఉన్నారు కదా! మీ సైడొచ్చేలాగా.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, కాబట్టి వాళ్ళ సైడయితే మీరు వాళ్ళ నుంచి ఎవిడెన్స్ తీద్దామని మాత్రం మీరస్సలు ఆలోచించకండి.
ఓకే.
మీ ఇన్వెస్టిగేషన్ మీరు సైడ్‌కి చేసుకోండి. So, as soon as possible మీకు గాయత్రి తెలియగలిగితే, నాకు తెలిసి ఉదయ్ వీళ్ళందరికీ గాయత్రి గురించి తెలీదనుకుంటా. ఎందుకంటే తను ఎవ్వరికీ వాళ్ళ ఆమెను ఇంట్రొడ్యూస్ చేయదు.
ఓకే.
ఆ! సో, మీరు ఆ యాంగిల్‌లో చూడండి. నేను మాక్సిమం తనని ట్రై చేశాను. కానీ ఆ నా కాంటాక్ట్ పోయింది సార్. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఆహ్, తనేంటంటే మా ముందే మనీ ఉంటది కదా!
ఓకే.
అది న్యూస్ పేపర్‌లో పెట్టేసి ఇచ్చేవాళ్ళన్నమాట. తన హ్యాండ్ బ్యాగ్‌లో ఎప్పుడు మనీ ఉండేది. ఆహ్, మాకెప్పుడు పార్టీస్ గాయత్రి, గాయత్రి.
ఎవరు గాయత్రా? లేకపోతే లావణ్యకా?
నాకు లావణ్యతో అసలు డైరెక్ట్‌గా కూడా తెలీదు. ఎందుకంటే మేము అదే పబ్‌లో కలిసిందే మూన్‌షైన్ పబ్‌లో.
ఓకే.
సో, గాయత్రి పార్ట్నర్ సార్ ఇంకా అంటే బినా షాడో అని చెప్పొచ్చు. తను కనిపిస్తే తిను కనిపించదు గాయత్రి అంతే.
ఓకే. ఓకే.
అయితే ఒకసారి ఆహ్, మేమిక్కడ వండర్‌లానో, వాటర్ ఫాల్స్ ఏదో ఉంటది కదా సార్ శంకరపల్లి దగ్గర.
హ్మ్.
వాటర్‌ల్యాండా సంథింగ్ ఏదో.
ఓకే.
అయితే అక్కడికెళ్ళినప్పుడు వైట్ కార్‌లో ఇద్దరు వైట్ ఇలా పొలిటీషియన్స్ లాగొస్తే మా గ్యాంగ్‌లో ఒక అమ్మాయిని మాట్లాడిచ్చి కారెక్కిచ్చింది మా ముందే.
దొంగ.
It's like మీరు డ్రగ్స్ సైడే చూస్తున్నారు కానీ తను ఇలాంటివి కూడా చేస్తూ ఉంటది. అమ్మాయిలని పొలిటీషియన్స్‌కి ఇలా పంపించడాలు అలా కూడా. మీరు చాలా డ్రగ్సే అనుకుంటున్నారు సార్. లోతుకెళ్ళే కొద్దీ చాలా మంది బయటకొస్తారు. మీరు ఇప్పటి వరకి కాప్స్, జర్నలిస్టే అనుకుంటున్నారు గానీ తనకి పొలిటీషియన్ సపోర్ట్ కూడా ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. తను అమ్మాయిలను కూడా పంపిస్తూ ఉంటది.
ఓకే.
వికారాబాద్‌లో ఒక ఫార్మ్ హౌస్ మీకు ఉంటారు కదా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. మీ ఇన్ఫో ఇన్ఫార్మర్స్ ఎవరైనా ఉంటే కనుక్కోమనండి.
అవును.
శంకరపల్లి వికారాబాద్‌లో ఏదో ఫార్మ్ హౌస్ ఉంటది. ఈ గాయత్రి అనేటామెకి ఆమె నుంచి కాల్స్ వస్తాయి.
హ్మ్.
తను ఇంకా అమ్మాయిల్ని ఇలా మళ్ళీ అది కూడా ఇలా డిజైనింగ్ కొంచెం పోష్‌గా ఉంటారు కదా! ఇట్స్ లైక్ కొంచెం చూడ్డానికి అలాంటి వాళ్ళని మాత్రమే పంపిస్తూ ఉంటారన్నమాట.
అవును. హుహుహు. ఓకే.
అది మీరు ఈ యాంగిల్‌లో కూడా చూడండి సార్. మేబీ మీకు ఏమన్నా దొరుకు-
మీకు, మీకు ఇస్నాపూర్‌లో ఒక పొలిటీషియన్‌తో సెటిల్మెంటు ఇదేమన్నా ఐడియా ఉందా?
నా పెళ్లి లేదు సార్. కానీ ఘట్కేసర్‌లో ఎక్స్ ఎమ్మెల్యే అని ఐడియా ఉంది నాకు. ఘట్కేసర్ ఐడియా ఉందా మీకు?
ఘట్కేసర్ ఎక్స్ ఎమ్మెల్యే. పేరేమన్నా ఉందా ఆవిడ?
ఆహ్, నేమంటే ఆహ్, ఎంత లేదు సార్. నేను రికలెక్ట్ చేసి మీకు పింగ్ చేస్తాను.
యాహ్! యాహ్!
అతను గాయత్రి అనిందేంటంటే ఘట్కేసరు అండ్ ఆహ్, ఇక్కడ ఎల్‌బీ నగర్ ఉంది గదా సార్!
హ్మ్.
అబ్దుల్ గండ్ అని ఒకటి.
హ్మ్.
సో, ఇక్కడ ఒక గ్యాంగ్ ఉంటుంది అని విన్నాను సార్.
ఓకే.
పొలిటీషియన్ అక్కడ అబ్దుల్ గఢ్‌లో ఒక గ్యాంగ్ ఉంటది. అక్కడ ఒక కాలేజ్ ఉంటది చూడండి సార్.
యాహ్! యాహ్!
అబ్దుల్ గని ఆ కాలేజీ దగ్గర ఒక గ్యాంగ్ ఉంటుంది అని తెలుసు నాకు. కానీ ఘట్కేసర్ ఎక్స్ ఎమ్మెల్యే నేమ్ మాత్రం బాగా అంటూ ఉండేది గాయత్రి అలా ఫోన్‌లో మాట్లాడుతూ అలా.
అంటే ఇక్కడ నాకు హ్మ్.
అది
చెప్పండి.
ఆ మనీ అంతా పేపర్స్‌లో ఇలా చుట్టేసి హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టుకునేవాళ్ళు సార్. ఆ టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్ టైమ్‌లోనే.
ఓకే. ఓకే.
అం- అంటే వాళ్ళలా ఇచ్చేవాళ్ళన్నమాట. అకౌంట్స్ కానీ ఇలా ఉండేది కాదు. నెట్ క్యాష్ అలా ఇచ్చేవాళ్ళు. ఇంకా మనకు మరి కేస్ ఇలా అవుతదని మనకు తెలీదు కదా సార్ అంత కనుక్కోవడానికి.
ఓకే. అవును.
జనరల్‌గా అప్పుడు ఏదో ఏదో నార్మల్‌గా మాట్లాడేవాళ్ళు. మేబీ మీకేమైనా ఇష్యూస్ వస్తాయని మీరు ఈ మ్యాటర్ తీయలేదేమో మీకు తెలుసేమో అనుకున్నాను నేను.
లేదు. లేదు.
మీరు ఈ యాంగిల్‌లో మాత్రం చేయండి సార్. ఇది మీకు చాలా ప్లస్ అవుతుంది.
యాహ్! యాహ్! యాహ్!
అమ్మాయి కూడా మీరు మాక్సిమం ఎవ్వరికీ తెలియకుండా ఉంటది సార్. కానీ మీరే కొంచెం ఇది చేసి మీ ఇన్‌ఫ్లూయెన్స్ వాడి ఆ గాయత్రి మ్యాటర్ తెలియాలి. తను తెలిసిందనుకోండి ఖచ్చితంగా గాయత్రి బయ- I mean Lavanya బయటకి ఇవ్వను కూడా ఇవ్వదు ఇంటర్వ్యూస్ ఆమె మాటొస్తే మాత్రం గాయత్రిది.
ఓకే.
పెద్ద షాక్ అయిపోతది తనకి.
ఓకే.
ఆహ్, మీరు అన్నారు కదా! మీ అజంప్షన్ తను మనీ అంతా తీసుకెళ్ళి యూఎస్‌లో సెటిల్ అవుదాం అనుకుంటుంది అలా ఇలా అని.
ఆ!
అదైతే నైన్టీ పర్సెంట్ కరెక్ట్ సార్. ఎందుకంటే ఇప్పుడు గాయత్రి అనేటామె ప్రెజెంట్ ఇక్కడ లేదంట. యూఎస్‌లో ఉంది.
ఓకే.
నేనెక్కడో ఫ్రెండ్స్ మీకు ప్రాపర్ ఎవిడెన్స్ ఇద్దామని నేను చాలా ట్రై చేశాను సార్.
ఓకే.
కానీ నాకంత తెలియలేదు. మేమప్పుడు ఉండింది జస్ట్ వన్ ఇయర్ అంతే సార్. ఎక్కువ లేము.
గాయత్రి తోటా? గాయత్రి మీ రూమ్‌మేటు.
ఆ!
సో, ఎట్లా అండి పరిచయం గాయత్రి?
ఆ! మా రూమ్‌మేట్.
ఆహ్, అంటే ఏం చేసేది అప్పట్లో?
I mean నేను హైటెక్ సిటీ అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ చేసేది సార్ ఇక్కడ హైటెక్ సిటీలో.
ఎన్‌ఐఎఫ్‌టి.
సో ఆ! ఆ! సో, ఇక్కడ ఆ!
ఎన్‌ఐఎఫ్‌టియే గదా!
అక్కడే సార్.
ఓకే. ఆ!
ఆ! సో, అయితే దాన్ని పక్కన మాదాపూర్‌లో ఉండేవాళ్ళం పీజీస్‌లో.
మీరు మీరేం చేసేవాళ్ళు?
నేనే అది సార్. గాయత్రి మాత్రం నేను చేసేది ఫ్యాషన్ డిజైనింగ్.
ఓకే. ఆవిడ చేసేది?
తను మాత్రం, తను మాత్రం ఇదో ఇది ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఏదో కాల్ సెంటర్ సంథింగ్ ఏదో చెప్పేది. తను జాబ్ కూడా ప్రాపర్‌గా చెప్పేది కాదు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ మెయింటెనెన్స్ చాలా రిచ్‌గా ఉండేది.
హ్మ్. ఓకే.
చాలా రిచ్‌గా ఉండేది. It's like చెప్పకూడదు కానీ ఇక్కడ ఇలా ప్రాస్టిట్యూట్స్ ఉంటారు చూడండి సార్. రెడీ అయిపోయి బాగా.
ఆహా!
ఇలా లైక్ అలా ఉండేదన్నమాట. జస్ట్ తను ఫ్రెండ్‌షిప్ చేసేది కూడా కొంచెం బా చూడ్డానికి బావుండే అమ్మాయిలని అలా. సో, అలా పంపించేది.
ఓహ్!
అయితే నేను ఇండైరెక్ట్‌గా ఒకసారి మేము అన్నప్పుడు అనిందన్నమాట. ఇవన్నీ మీకు కాంటాక్ట్స్ ఎలా తెలుస్తాయి? పొలిటీషియన్ ఇవంతా డేటా ఎలా వచ్చిద్ది? అంటే నేను దీదీ దీదీ అనేదాన్ని సార్ నేను.
హ్మ్. ఓకే. ఆ!
దీదీ అలా అంటే ఆహ్, నాకు తెలుగమ్మాయే సార్.
తెలుగా? హిందీయా అమ్మాయి? ఓకే. ఓకే. ఆ!
ఇక్కడ వైజాగ్ అమ్మాయే.
ఓకే.
ఆ! మీకెలా తెలుసు అంటే, నాకు హీరోల నుంచి కాంటాక్ట్స్ ఉంటాయి. నీకు ఏ హీరోతోన్నా మాట్లాడాలనుందా చెప్పు అలా అనేది. <smacks lips> అప్పుడు హీరోస్ అవి ఇవి అంటే ఇప్పుడు అంత సోషల్ మీడియా అంత యాక్టివ్‌గా లేదు కదా సార్ అప్పుడు.
ఓకే. అవును.
అందుకని మేము నమ్మేవాళ్ళం కాదు. ఏంటి అలా అంత తెలిసే అంత హీరోలు అంత ఈజీగా ఎలా అవుతారని ఒక గొప్పగా ఇలా ఫీల్ అయిపోయేది.
హ్మ్.
కానీ నీకెవరితో మాట్లాడాలనేది ఫస్ట్ నాకు రాజ్ తరుణ్ గారినే ఫస్ట్ తీసేదన్నమాట.
హ్మ్. ఓకే.
తర్వాత అవికా గోరే కావాలా?
ఆ!
లేకపోతే నిఖిల్ కావాలా? అని ఇలా అంటూ ఉండేది.
ఓకే.
మేము నమ్మేది కాదు.
మాట్లాడడానికి. ఆ!
ఆ! ఇవన్నీ మీకెలా తెలుస్తాయంటే మా ఫ్రెండుంది లావణ్య అని.
ఆ!
తనకు రాజ్ తరుణ్‌కి మంచి ఇదుంటది.
ఓకే.
తనే ఇవన్నీ చేసేదని ఒకసారి బాగా డ్రింక్ చేసి ఫ్లోలో చెప్పేసింది సార్.
ఓహ్!
ఆ! అది చేసింది. తను ఏం జాబ్ చేసేదో ప్రాపర్ తెలీదు. కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని మాత్రం చెప్పేది. ఒకసారేమో రియల్ ఎస్టేట్ చేస్తాను. అందుకే ఈ ప్లేసెస్ అన్నీ తిరుగుతూ ఉంటాను అని జెప్పేది. అంటే ఒక ప్రాపర్‌గా వాళ్ళకుండదు.
ఓహ్!
ఇదే పని అనుకుంటాను మేబీ. సో, తనిప్పుడు యూఎస్‌లో ఉంది సార్. మేబీ మనీ అంతా కలెక్ట్ చేసుకొని అక్కడ తనతో దగ్గరికెళ్ళాలని అనుకుంటుందేమో తెలీదు.
ఓకే. ఓకే.
మీరది ఒకసారి ఆ యాంగిల్‌లో ఇన్వెస్టిగేషన్ చేయండి సార్. మీకు మేబీ తెలిసుంటది అని అనుకున్నాను.
యాహ్! ఆహా! ఇది ఫస్ట్ టైమ్ వింటున్నా.
అది చెప్పడానికే ట్రై చేస్తున్నాను. ఆ! తను ఎవ్వరికీ యాక్చువల్‌గా ఎవరికీ చెప్పదు సార్. నేను వెయిట్ చేస్తున్నాను. గాయత్రి అనే నేమ్ వస్తుందేమో, వస్తుందేమో అని.
హ్మ్.
మేబీ ప్రీతి, ఉదయ్ వీళ్ళంతా అని చెప్పారు కదా! మాకాళ్ళతో అసలు తెలీదు. It's Like ఈమేంటంటే ఒక ఆ!
okay. మీరు టూ థౌసండ్ సెవెంటీన్ గదా! వీళ్ళు టూ థౌసండ్ నైన్టీన్ అనుకుంటా.
సెవెంటీన్ ఎయిటీన్ ఓకే. ఆ టైమ్‌లో ఈమె డ్రగ్స్ అవి కాకుండా ఇది మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్ సార్. పొలిటీషియన్స్‌కి మాత్రం అమ్మాయిని సప్లై చేసేది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మేమే కళ్ళారా చూసామసలు.
ఓకే.
అప్పుడు చూసి రూమ్‌మేట్స్ ఇంకో ఇద్దరు అమ్మాయిలుండేవాళ్ళు సార్.
ఓకే.
మేమంతా ఫోర్ షేరింగ్‌లో ఉండేవాళ్ళం.
ఓకే.
నేను ఇంకిద్దరు తను గాయత్రి అని. ఆ ఇద్దరు అమ్మాయిలని కూడా కాంటాక్ట్ చేస్తా అంటే అది మిస్ అయిపోయింది సార్.
ఓకే.
అసలు లేదు మన దగ్గర.
ఓకే.
ఆ!
హ్మ్. యాక్చువల్
ఓకే. ఇంకేమన్నా చెప్పగలవా గాయత్రి గురించి? మా ఆహ్, అంటే మనం పట్టాలంటే ఇప్పుడు జస్ట్ బోలెడంత మంది గాయత్రులుంటారు కదా! ఇంటి పేరు ఆర్ ఫోటో డీపీ గాని.
ఆహ్, అవంతా ఫో ఫోటోస్ అవన్నీ ఆ టైంలో ఉందా? లేదా? ఒకసారి నేనంతా రికలెక్ట్ చేసి మీకు కాంటాక్ట్ చేస్తాను సార్ ఒక వన్, టూ డేస్‌లో. నెక్స్ట్ టుమారో అయినా సరే.
యాహ్! యాహ్! ఇంటి పేరైనా గుర్తుందా? హ్మ్.
హ్మ్. వి ఇనిషియల్ వస్తది సార్.
వి, వి గాయత్రి.
ఆమె ఎప్పుడైనా వి ఆహ్, జీవి జీవి అని చెప్పుకుంటూ తిరిగేది. అంటే గాయత్రి వి అని.
ఓకే. ఓకే.
ఆమె అతను ఆహ్, ఇది వైశ్యాస్ సార్.
క్యాస్ట్? ఓకే.
చెప్పేది. ఆహ్, వాళ్ళ డ్యాడీ లేరు.
సొంతూరు? వైజాగ్ అన్నారా? ఓకే.
ఆ! వాళ్ళ డ్యాడీ లేరు.
వాళ్ళ డ్యాడీ ఓకే.
ఆహ్, యాక్చువల్‌గా వాళ్ళ మమ్మీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే.
ఆ! ఇది ఎలా తెలుసు అంటే ఆహ్, మా మమ్మీని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆహ్, లావణ్యతో చెప్పి మనుషులతో ఏపియాలి వాడిని అనేది. ఆమె ప్రతిసారి లావణ్య నేమే తీసేది సార్. తనకేం కావాలన్నా she is like my second mother.
ఓకే. హ్మ్. Okay.
అలా చెప్తూ ఉండేదా. అంటే వాళ్ళు చెప్పింది కదా సార్ షాడో లాగా అన్నమాట ఆమె.
ఓకే.
మాక్సిమం ఆమె లైమ్‌లైట్‌కి రాదు. తను చేసేవన్నీ మీరు డ్రగ్స్ వరకే చూస్తున్నారు.
ఓకే.
బట్ ఈ యాంగిల్‌లో కూడా చూడండి. నేను మాక్సిమం ట్రై చేశాను సార్ ఇన్ని డేస్ మీకు మెసేజ్ చేసే ముందు ఆమె డీటెయిల్స్ కలెక్ట్ చేద్దామని.
ఈ
తను అందరి దగ్గర అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వరు సార్.
యాహ్! ఓకే.
ఆళ్ళు ఫస్ట్ నుంచి ప్లాన్‌లో ఉంటారేమో తెలీదు. మనమైతే ఎవరైనా పరిచయం అయితే అన్ని చెప్పేస్తాం కదా! ఫ్రెండ్స్ అని. ఏ టు జెడ్.
అవునవును.
వాళ్ళలా చెప్పరు సార్.
అవును.
చాలా రిజర్వ్డ్‌గా మాట్లాడేది. But I will try sir.
Yeah! Yeah!
నేను ట్రై చేస్తాను. హ్మ్.
సరే నేను ఎంక్వైరీ చేస్తా.
అదే సార్ మీరు మీరు కూడా కొంచెం ఎంక్వైరీ చేయండి.
యాహ్!
మాక్సిమం మీకు దొరికిపోతది అనుకుంటున్నాను.
ఓకే.
ఒకసారి వీళ్ళని మీకు తెలిసిన ఇన్ఫార్మర్ కూడా కొంచెం ఆ నేమ్ అడిగి చెప్పమనండి. ఎక్కడో ఒక దగ్గర లావణ్య అని ఉంటది కదా ఫోను.
సో, ఈ శంకర్‌పల్లి దగ్గరున్న ఒక ఫార్మ్ హౌస్‌కి అమ్మాయిల్ని పంపించేది ఈ గాయత్రి.
ఆ! శంకరపల్లి అండ్ వికారాబాద్‌లో ఒక ఫార్మ్ హౌస్. ఎందుకంటే గాయత్రి మాట్లాడేటప్పుడు నాకు బాగా గుర్తుంది.
ఓకే.
ఆహ్, వి- ఎక్కడికి పంపించాలి అలా అని. మేము శంకరపల్లి దగ్గరే కదా సార్ what wild వాటరో something yeah! Wild water.
Okay.
ఇక్కడ సైడ్ ఉంటది కదా! So, అక్కడికి మేము ట్రిప్‌కెళ్ళినప్పుడు మాతో పాటు ఒక అమ్మాయి వచ్చిందండి న్యూగా.
ఓహ్!
అప్పుడు ఇంక మనకు తెలీదు కదా!
ఓకే.
సో, తనని ఇద్దరొచ్చారు వైట్ షర్ట్‌లో.
ఓకే.
ఇన్నోవా కార్ సార్ నాకు బాగా గుర్తుంది. వైట్ కారు ఇన్నోవాలో వచ్చారు.
ఓకే.
అమ్మాయి ఎక్కేసిందన్నమాట. ఆ తనేంటి ఎళ్ళిపోతుంది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళే వాళ్ళు పద అని అనింది. ఆహ్, అప్పుడు తెలుసు మాకు.
<giggles> okay.
So, ఈ రెండు ఫార్మ్ హౌస్ చూడండి. ఆహ్, నేమ్స్ తెలీదు sir. But Shankarpally and Vikarabad farm house. ఆహ్, ఇంకోటి ఘట్కేసర్ ఎక్స్ ఎమ్మెల్యే అన్నారు.
యాహ్!
మరి ఆయన ఏ ఇయరో నాకు తెలీదు. And Abdul ఘట్‌లో కాలేజ్ ఉంటది కదా ఒకటి.
okay.
So, అక్కడ ఉంటారంట గ్యాంగ్.
okay.
మరి తనకు సపోర్ట్ చేసే రౌడీ గ్యాంగ్ ఏదో తెలీదు.
ఈ పాయింట్స్ అయితే పక్కా ఇన్ఫర్మేషన్ సార్.
ఓకే.
ఇంకా అది టూ థౌసండ్ సెవెంటీన్, ఎయిటీన్ మధ్యలోది. మరి అవి ఉన్నాయో ఫేడ్ అయ్యాయో నాకు తెలీదు. ఇంకా మీరే కనుక్కోవాలి సార్.
కనుక్కుంటా. నేను కనుక్కుంటాను. మీరు కూడా కనుక్కోండి. నేను నా తర్వాత నేను నాకేమైనా దొరికితే చెప్తాను.
నేను నేను ఫోటోస్ ఉన్నాయేమో చూస్తాను సార్. అప్పుడు మేమెళ్ళినప్పుడు రూమ్‌మేట్స్ బర్త్‌డే ఏవైనా దిగుంటాయేమో చూసి ఉంటే మీకు పంపిస్తాను సార్ తన ఫోటో. ఇది మాత్రం వైజాగ్ ఆహ్, వి వస్తది సార్.
ఓకే మా.
ఆహ్, నేమ్ తెలీదు.
వి గాయత్రి వి. యాహ్! యాహ్!
ఆ! అదే. Okay sir. Take care sir.
Okay అమ్మా. Thank you. Thank you so much. Yeah!
Yeah!